హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Arjun funny talks. ఇది Arjun బాబు చిన్నప్పుడు వీడియో. అప్పుడు వీడికి వన్ ఇయర్ ఉంటుంది. ఆ టైంలో వీడు యాక్టివిటీస్ ఇలా చేస్తూ ఉండేవాడు అనమాట. అప్పుడు మనం ప్రతి విషయాన్ని క్యాప్చర్ చేస్తాం కదా, అలాగే ఇది కూడా క్యాప్చర్ అయింది. ఇటువంటి వీడియోస్ అన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకు చాలా హ్యాపీగా ఉంది, అందుకే మీకు కూడా షేర్ చేశాను. నచ్చింది కదా మీకు కూడా? నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
రైట్ హ్యాండ్ ఏది? ఇది. ఆ, పెట్టు, అంతే పెట్టు.
Thank you all.
ఒకటి తీసుకో ఫస్ట్ నానా. అన్ని పెట్టగలవా నువ్వు? ఒక్కటి ఒక్కటి తీసుకో ఫస్ట్. ఇది పెట్టు, ఆ, అది పెట్టు, పెట్టే. ఎలా పెడతారు? హోల్లో పెట్టాలి ఇలా. వావ్, క్లాప్స్. భలే అన్ని పెట్టేశావా? ఇది సరిగ్గా పెట్టలేదు నాన్న, సరిగ్గా పెట్టమ్మా. అది ఎలా పెడతావు? ఎలా పెట్టాలి అది? ఇలా, ఆ, ఇలా పట్టుకో, అలా పట్టుకో. అరే మళ్ళీ అలాగే పెడుతున్నా. అలా కాదు నాన్న, ఒక్కసారి అలా కాదురా, ఒక్కసారి ప- ఇది మాని, నేను చెప్పను. అలా పెడితే పడుతుందా దాంట్లో? ఎలా పెట్టాలి ఇది? ఇలా పెట్టాలి. మ్మ్. అంతే, క్లాప్స్. Very good.